నమస్తే అండి, మీ పేరు?
మాదేశ్.
ఏం చేస్తుంటారండి?
ప్రజెంట్ ఎంబీఏ కంప్లీట్ అయింది. ఎలోరా నేచురల్ సీడ్స్లో ఓఎస్ కింద వర్క్ జాబ్ చేస్తాను.
ఓకే, సో ఇప్పుడు మిమ్మల్ని కొన్ని క్వశ్చన్స్ అడుగుతానండి.
ఓకే రైట్.
చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయి 6 మంత్స్ అవుతుంది కదండి. ఈ 6 మంత్స్లో మీకు ఆయన పరిపాలన ఎలా అనిపించింది?
బేసికలీ ఏంటంటే ఈ 6 మంత్స్లో నాకు తెలిసిన హ్యూజ్ ఇన్ఫర్మేషన్ అయితే కనుక సమ్ IT projects కోసం డిస్కస్ చేయడం, మోర్ ఓవర్ ఇంకొకటి ఈ పొలిటికల్ రొమాన్స్ మీన్ పరిపాలన మారడమే. కానీ ఇంకా ఫర్దర్గా అంటే మా ఎడ్యుకేషన్ కోసం మేము అమరావతి డెవలప్మెంట్ కోసం కొంచెం ఫోకస్ చేస్తున్నారు. ఇంకా పవన్ కళ్యాణ్ గారి విషయంలో అయితే మేము బాగా సపోర్టెడ్ అని అనుకుంటాము. Because కొంచెం స్టూడెంట్స్ మీద అఫోర్డబుల్గా ఉన్నారు. ఇంకొకటి IT projects take up చేసి IT companies launch చేద్దామని చెప్పేసి చూస్తున్నారు. సో వచ్చేటట్టే కనుక బేసికలీ ఒక ఆంధ్ర పర్సన్ వెళ్ళి తెలంగాణలో సెట్ అవడం, గుజరాత్లో సెట్ అవడం, ఫర్దర్ స్టేట్స్లోకి వెళ్ళి అక్కడ నౌకరీ కోసం వెతుక్కోవడం కంటే ఇక్కడే మనము ఇండివిజువల్ క్యాపబిలిటీలో మన స్టేట్లోనే మనం సెట్ అవ్వాల్సిన థాట్స్ అయితే ఉన్నాయి.
సో మరి చంద్రబాబు నాయుడు గారి పరిపాలన వ్యతిరేకత వచ్చేసింది, అరాచకాలు దౌర్జన్యాలు పెరిగిపోతున్నాయి అంటున్నారు. మీరేమంటారు? ఇదంతా నిజమేనా?
వన్స్ అంటే నేను పొలిటికల్ గురించి మాట్లాడమని కాదు, కానీ పొలిటికల్ అంటేనే కూడా సర్టన్ రూమర్స్ ఉంది. సో ఎవరు వాళ్ళు ఇది చేశారంటే వాళ్ళు అది చేశారంటే, సో దాని గురించి మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఎవరు ఏది చేశారనేది ఇన్సైడ్ తెలుస్తుంది. సో అవుట్ సైడ్ తెలియదు కాబట్టి దాని గురించి ఏమనేది ఇప్పటికంటే ఫ్యూచర్లో అందరికీ తెలుసుకోవడం అనేది బెస్ట్ థింగ్ అని నేను చెప్పగలను.
హాయ్ అండి, మీ పేరు?
ప్రణయ్.
ఏం చేస్తుంటారండి?
స్టూడెంట్.
ఓకే, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయి 6 నెలలు అవుతుంది. ఈ 6 నెలల్లో పరిపాలన మీకు ఎలా అనిపించిందండి?
అంటే మరీ అంత డీటెయిల్గా తెలియదు కదా, పర్లేదని.
యాజ్ ఏ స్టూడెంట్గా మీకు ఏమనిపించింది?
యాజ్ ఎ స్టూడెంట్గా స్కాలర్షిప్ గురించి అయితే ఇంకా కొద్దిగా బాగుంటే బాగుందనిపిస్తుంది, కానీ పోయిన దాంట్లో ఏం రాలేదు ఈసారి. అట్లీస్ట్ ఇంకా తెలీదు.
పోయిన దాని మీద ఇది బెటరే అంటారా ఈ గవర్నమెంట్?
6 మంత్స్లో ఎలా తెలిసిపోద్ది? మినిమం 1 ఇయర్
టైం కావాలంటారు.
చూస్తే. యాజ్ ఎ స్టూడెంట్గా
ఓకే, మరి చంద్రబాబు నాయుడు గారి పాలనలో వ్యతిరేకత వచ్చేసింది, అరాచకాలు దౌర్జన్యాలు పెరిగిపోతున్నాయని public talk, మీరేమంటారు?
public talk నాకు తెలియదు, అంటే మరీ అంత పట్టించుకోం కదా, సో అందుకే ఇది ఏం తెలియదు. మరి
సరే, యాజ్ ఏ స్టూడెంట్గా మీకు ఏమైనా ఇంకా పథకాలు ఇవి ఇంప్లిమెంట్ అయితే బాగుంటుంది మా కోసం అనేవి ఏమైనా ఉంటే చెప్తారా?
ఉన్నవి సరిగ్గా ఉంటే సరిపోద్ది, కొత్త అయితే ఏం అవసరం లేదు మరి ప్రస్తుతానికి.
అంటే ఆయన చెప్పిన సూపర్ 6 పథకాల్లో మీకు ఉపయోగపడేవి ఏమైనా ఉంటాయంటారా?
సూపర్ 6 అసలు ఫస్ట్ సూపర్ 6 మొత్తం తెలియదు, కానీ ఉన్న education fee reimbursement, hostel reimbursement అవి చూసుకుంటే సరిపోద్ది ఇన్ టైం.
ఓకే, ఆ సూపర్ 6 పథకాలు అనేవి ఇంప్లిమెంట్ చేస్తారని మీకు నమ్మకం ఉందా?
అది 5 years wait చేస్తే తెలుసుద్ది.
5 years wait చేస్తే అయిపోతుంది కదండి గవర్నమెంట్.
అంటే 5 years లోపే కదా మన ఛాన్స్ ఇచ్చింది. సో ఈ లోపు సో వెయిట్ చేస్తే.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఇప్పటికి 6 నెలలు కంప్లీట్ అవుతా ఉంది. అయితే ఈ 6 నెలల్లో కూటమి ప్రభుత్వం నిరుద్యోగుల పట్ల ఎటువంటి చర్యలు తీసుకుంది, నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు కల్పించడం కోసం ఏ ఏ కంపెనీలు తీసుకురాబోతా ఉంది, అసలు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తారా లేదనే ఈ అంశం గురించి ఈ రోజున మనం స్పష్టంగా మాట్లాడుకుందాం. దయచేసి ఈ వీడియో పూర్తి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మరో నలుగురు షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. ఇంక విషయంలోకి వెళ్తే, చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల టైంలో ఒక హామీ ఇచ్చారు. ఆంధ్ర రాష్ట్ర నిరుద్యోగులకి మేము 20 లక్షల ఉద్యోగాలు మేము కల్పిస్తాం అంటూ చంద్రబాబు నాయుడు గారు వాగ్దానం చేశారు. సో ఆ వాగ్దానాన్ని నిలబెట్టుకునే క్రమంలో నేను కనుక ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తే నేను ఫస్ట్ సంతకం డిఎస్సి మీద పెడతానని చెప్పి మాట ఇచ్చారు. సో ముఖ్యమంత్రి అయ్యారు అన్న మాట ప్రకారంగా డిఎస్సి మీద తొలి సంతకం పెట్టారు. అంతవరకు బాగానే ఉంది. రీసెంట్గా పేరెంట్స్ మీటింగ్తో చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ ఆంధ్ర రాష్ట్రంలో టీచర్ పోస్టులు సుమారు 1600, సుమారు 16,000 17,000 పోస్టులు ఖాళీగా ఉన్నాయి. సో ఈ టీచర్ పోస్టులు అన్నిటిని మేము భర్తీకి ఫుల్ఫిల్ చేస్తాం, డిఎస్సికి మేము నోటిఫికేషన్ రిలీజ్ చేస్తూ ఉన్నాం. ఏదైతే ఈ 16,000 17,000 పోస్టులు ఉన్నాయో వాటిలన్నింటిని భర్తీ చేస్తాము, టీచర్లకి మంచి భవిష్యత్తు రాబోతా ఉందన్నట్టు స్టేట్మెంట్ పాస్ చేశారు. సో దాన్ని మనందరం చూసాం, ఇంతవరకు బాగానే ఉంది. అయితే 20 లక్షల ఉద్యోగాలు ఇవ్వాలంటే ఆంధ్ర రాష్ట్రంలో సుమారు రోజుకి 1300 కానీ 1400 కానీ ఉద్యోగాలు ఇస్తే ఈ 5 సంవత్సరాల్లో 20 లక్షల ఉద్యోగాలు కంప్లీట్ అవుతూ ఉంటాయి. అంటే ఇది మామూలు టాస్క్ కాదు, పెద్ద టాస్క్. అంటే ఎన్ని కంపెనీలతో టైఅప్ పెట్టుకోవాలి, ఎన్ని పరిశ్రమలు ఏర్పడాలి, ఆంధ్ర రాష్ట్రంలో నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలంటే ప్రభుత్వం ఎంత కష్టపడాలో ఇక్కడ అర్థమైపోతుంది. అందులోనే భాగంగానే IT శాఖ మంత్రి నారా లోకేష్ గారు అమెరికా టూర్ వెళ్ళారు. అక్కడ అనేక కంపెనీలతో టైఅప్ పెట్టుకున్నారు, అనేక కంపెనీలతో సంప్రదింపులు జరిపారు, మాట్లాడుతూ ఉన్నారు. అందులో కొన్ని అంశాలు కూడా లేవనెత్తారు. ఎందుకంటే రీసెంట్గా గూగుల్ సంబంధించినటువంటి సంస్థలు మన ఆంధ్ర రాష్ట్రంలో పరిశ్రమలు అంటే ఏదైతే ఈ సాఫ్ట్వేర్ రంగం ఉందో ఆ రంగాన్ని ఏర్పాటు చేయడం కోసం గూగుల్ హబ్లను ఏర్పాటు చేస్తున్నారు. ఆల్రెడీ అమరావతిలో గూగుల్ హబ్లు కూడా స్టార్ట్ అవుతూ ఉన్నాయి. సో మనం అన్ని కళ్ళ కట్టినట్టు కనబడతా ఉన్నాయి, చూస్తూ ఉన్నాం. రాబోయే రోజుల్లో సాఫ్ట్వేర్ రంగం అభివృద్ధి చెందేలా ఇక్కడ ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి రంగం సిద్ధం చేస్తూ ఉన్నారు. అంతేకాకుండా టెస్లా కంపెనీతో కార్లు, ఆ టెస్లా కంపెనీతో టైఅప్ పెట్టుకున్నారు. సో రాబోయే రోజుల్లో కూడా ఆ టెస్లా కంపెనీ కూడా ఆంధ్ర రాష్ట్రానికి రాబోతూ ఉంది, అది కూడా అవుతూ ఉంది. ప్రస్తుతం ఏదైతే మనకి అమలాపురం సరిహద్దు ప్రాంతాల్లో అక్కడ భారత్ పెట్రోలియం మీకు తెలిసే ఉంటుంది. భారత్ పెట్రోలియం మనం ఆయిల్ కొట్టించుకుంటూ ఉంటాం. ఆ భారత్ పెట్రోలియం సంస్థ వారు అక్కడ రిఫైనరీ ఆయిల్ ప్రాజెక్ట్ని ప్రారంభించబోతా ఉన్నారు. అక్కడ రిఫైనరీ ఆయిల్ కనుక ప్రాజెక్ట్ కనుక ప్రారంభమైతే సుమారు వాళ్ళు 60 కోట్లు పెట్టి ఆ ప్రాజెక్ట్ని ప్రారంభిస్తూ ఉన్నారు. అది కనుక ప్రారంభమై అది కంప్లీట్ అయితే కనుక సుమారు అక్కడ 2 లక్షలు 3 లక్షల మంది మేము ఎంప్లాయ్మెంట్ కల్పిస్తాం, ఉద్యోగాలు మేము ఇస్తామంటూ అక్కడ కూడా స్టేట్మెంట్ పాస్ అయింది. అంతేకాకుండా జపాన్కు సంబంధించి ఒక ప్రముఖ కంపెనీ మనకి వైజాగ్లో చూసుకుంటే స్టీల్ ప్లాంట్ ఉంది. అలాంటి స్టీల్ ప్లాంటే ఇంకొకటి ఏర్పాటు చేసుకునే రకంగా జపాన్ కంపెనీ వాళ్ళు డైరెక్ట్గా చంద్రబాబుతో మాట్లాడినట్టు కొన్ని వార్తలు కూడా వస్తూ ఉన్నాయి. సో అది కూడా వస్తే సుమారు వాళ్ళు కూడా మేము 70-80 వేలు పెట్టి ఇక్కడ ప్రాజెక్ట్ ప్రారంభించబోతాం, 2 దశల్లో ప్రారంభిస్తారట. ఒకవేళ 2 దశల్లో ప్రారంభిస్తే అక్కడ ఉద్యోగాల అవకాశాలు మేము ఎంప్లాయ్మెంట్ ఇచ్చే సుమారు 4-5 లక్షల వరకు మేము ఉద్యోగాలు కల్పించగలుగుతామంటూ వాళ్ళు కూడా హామీ ఇచ్చారు. సో ఆల్రెడీ సంప్రదింపులు జరుగుతూ ఉన్నాయి. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఈ పరిణామాలు చోటు చేసుకుని ఆంధ్ర రాష్ట్రంలో పరిశ్రమలు ఏర్పాటు కాబోతా ఉన్నాయి. దీంట్లో ఎటువంటి సందేహం లేదు. ఇదివరకు బాగానే ఉంది. తర్వాత ఏదైతే అంబానీ గారు, ముఖేష్ అంబానీ గారు రీసెంట్గా వచ్చి ఈ బయోగ్యాస్ని ఏర్పాటు చేస్తాం, ఇక్కడ కూడా మేము సుమారు ఇక్కడ మేము ఎంప్లాయ్మెంట్ కల్పిస్తాము, 500కు సంబంధించిన బయోగ్యాస్లు ఏర్పాటు చేస్తాం, సో మేము ఒక 2-3 లక్షల పైనే ఉద్యోగాలు మేము కల్పిస్తామంటూ ముఖేష్ అంబానీ గారు కూడా చంద్రబాబు గారితో డీలింగ్ పెట్టుకున్నారు. ఇప్పుడు చెప్పండి, ఆంధ్ర రాష్ట్రంలో ఈ 6 నెలల్లో చంద్రబాబు నాయుడు గారు నిరుద్యోగుల పట్ల ఎంత శ్రద్ధ వహించారో మీకు అర్థమై ఉంటుంది. నిరుద్యోగ భృతి ఇస్తున్నారు కదా, ఇంకా అవ్వలేదంటే ప్రస్తుతం ఉన్నటువంటి ఆర్థిక సంక్షోభం ఎటు చూసుకున్నా జగన్మోహన్ రెడ్డి గత 5 సంవత్సరాల్లో ఎంత పెట్టాడంటే సుమారు 11 లక్షల కోట్ల రూపాయలు అప్పు పెట్టెళ్ళాడు. ఆ అప్పులు తీర్చడం కోసం ప్రభుత్వం ఎంత కష్టపడుతుందో మనం చూస్తాం. అయినా సరే పథకాలు ఎక్కడా ఆపట్లేదు. అన్న మాటకు అన్నీ ఏదైతే అందాలో అన్నీ అందుతూ ఉన్నాయి. ఏదైతే పెన్షన్లు ఇవ్వాలో పెన్షన్లు ఇస్తూ ఉన్నారు. ఏదైతే ప్రభుత్వం నుండి రావాల్సిన రాయితీలు ఏ ఉన్నా అన్నీ అందుతూ ఉన్నాయి. అయినా సరే 6 నెలల్లో ఒక్కటొక్కటిగా చేసుకుంటా వస్తుంటే కూటమి ప్రభుత్వాన్ని విమర్శించేలా బురద జల్లే రాజకీయాలు చేసి వాళ్ళు అనేక మంది అయిపోయారు. ఒక్కటే వాళ్ళకి ఒక టార్గెట్, ఏ పని చేసినా కూటమి ప్రభుత్వం మీద బురద జల్లాలి, ఏది చేసినా సరే బురద జల్లే క్రమంలో ఎన్ని మాటలైనా మాట్లాడతారు. సో ఇక్కడ ఒకసారి కూటమి ప్రభుత్వం ఏర్పడి 6 నెలలు కంప్లీట్ అవుతూ ఉంది. కాస్త అర్థం చేసుకోవాలి ప్రతి ఒక్కరు. అరే ఈ 6 నెలల్లో కనీసం ప్రభుత్వం సెట్ చేసుకునే క్రమంలో ఉంటుంది. ఏం జరిగింది పోయిన సంవత్సరానికి ఇప్పుడు ఉన్నటువంటి అమౌంట్ ఏంటి, ఈ టాలీలు చేసుకుంటే 6 నెలలు సరిపోతూ ఉంటుంది. ఈ 6 నెలల తర్వాత పరిపాలన స్టార్ట్ చేస్తారు ఎవరైనా సరే. జగన్మోహన్ రెడ్డి అమ్మఒడి పథకాలను ఎప్పుడు ఇచ్చాడు? ఈ సంక్రాంతి టైంలో ఇచ్చాడు. కాస్త ఒకసారి చూసుకోండి. అపరమేధాలు మాట్లాడే మాటలు కూడా మీరు వినే ఉంటారు కదా. సంక్రాంతి టైంలో జగన్మోహన్ రెడ్డి అమ్మఒడి రిలీజ్ చేశాడు. ముందు 6 నెలల్లో చేసింది ఏం లేదు. మొత్తం చూసుకుంటా చెందుకుంటా అంతా ఎవరైనా సరే ఏ ప్రభుత్వం ఏర్పడినా కనీసం 6 నెలలు టైం ఇవ్వాలి. ఈ 6 నెలల్లో ఏం రిలీజ్ చేయబోతా ఉన్నారు ఏంటి అన్నట్టు అవన్నీ చూసుకుంటూ వస్తారు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి చేసే బురద జల్లు రాజకీయాలు తప్ప ఇక్కడ ఏం కనపట్ల.